కరీంనగర్లోని సూర్యనగర్లో శుభం గార్డెన్లో ఉద్యోగ విరమణ సన్మానోత్సవం మరియు ఆత్మీయ అభినందన సభ పోలూసత్య నారాయణ టీచర్ రిటైర్మెంట్ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మరియు సత్యనారాయణ, సునీత, విజయనంద్, స్వరూప రాణి, శ్రీరాములు, అంజలి తదితరులు పాల్గొన్నారు.
చేయడం అనేది చాలా గొప్పతనం. అంటే వెంటనే అంటే అప్పుడప్పుడు నేను ఈ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ పోస్టింగ్ చూస్తుంటాను. అరే, సత్యనారాయణ గారికి ఇంత టైం ఎక్కడ దొరుకుతుంది? దీనిలో ఉంటాడు, దీనిలో ఉంటాడు, ఇక్కడ మొత్తం సేవా తత్పరత, సేవా భావంతో ఒక్కొక్క చోట, ప్రతి ఒక్క చోట కనబడుతుంటాడు. కాబట్టి నిజానికి ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి ఈరోజు రిటైర్మెంట్ సన్మానానికి చేసుకుంటున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వృత్తి ప్రవృత్తి అనే దాంట్లో రెండు కలగలిపి ఉన్నాడు. ఇప్పుడు వృత్తియే ప్రవృత్తి, ఆ ప్రవృత్తి అనేది వృత్తిగా మారుతుంది. కాబట్టి నిజానికి మనము మనందరి ఆశయాల మేరకు, మనలో ఉన్న కోరిక మేరకు తను ఒక మంచి లీడర్గా ఎదగడానికి అన్ని లక్షణాలు ఉన్న వ్యక్తి కాబట్టి తనకి ఇంకా ఉన్నత పదవుల్లో ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Srinivas గారు ఉండండి. శ్రీనివాస్ సార్ గారు ఇవ్వండి సార్, తొందరగా స్పీడ్ అప్.
ఒక భుజము తట్టి, అరే ఫలానా వాడు బేస్ అంటే చాలు, ఆ బేస్ నాకు ఆల్రెడీ వచ్చేసింది, నా కోసం రాజకీయ ప్రస్థానం అవసరం లేదు, సమాజం కోసం అంటే సమాజం కోసం కానివ్వండి, ఎవరి కోసమైనా నేను రెడీ. ఎందుకంటే అది రాసుంటే తప్పదు. ఎందుకంటే నాకు విద్యార్థి బుక్ బ్యాంకు ద్వారా నార్త్ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ నేను 1990లో స్థాపించిన తర్వాత 1996లో జాబ్ వచ్చింది. అంటే 6 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆ రైలు పట్టాల్లో బండి ఎక్కింది. దాని ప్రకారంగా బండి ఆగదు. నేను అది విడిచిపెట్టినా కానీ బండి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎందుకు వెళ్ళిపోతుందంటే ఒక సక్సెస్ అని అయినాక ఆగదు. ఇప్పుడు నేను ఒక బండి పట్టాలు ఎక్కినాం, రైలు ఎక్కిన తర్వాత ప్యాసింజర్ దిగినా కానీ బండి ఆగుతుందా? ఆగదు. అట్లనే ఇప్పుడు నేను పడుకొని ఉండి నేను 8 గంటల లేకపోతే నన్ను లేపేటోళ్ళు ఉండరు. ఎందుకంటే సమాజం ఉన్నది, తర్వాత బుక్ స్టాల్లో స్కూల్ వాళ్ళు ఉన్నారు, తర్వాత ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంట్లో మా మేడం కూడా ఏమైంది టైం అయింది లేండి అని పంపుతాడు. అదేవిధంగా అన్ని రకాల నేను అన్నిటికీ సిద్ధం, దేనికంటే దానికి.
సత్యనారాయణ విద్యార్థి గురుస్వామి. నేను ఎంపీపీఎస్ నాలకొండపల్లి మండలం గంగాధర జిల్లా కరీంనగర్లో ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా రిటైర్డ్ అయినాను. ఆ సందర్భం లోపల నేను నేడు పార్టీ సన్మాన మహోత్సవం మరి అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి పొలిటికల్గా, తర్వాత పోతే రాజకీయంగా, తర్వాత పోతే మన అధికారులు, అనధికారులు, కుల బాంధవులు, కోపా సభ్యులు, తర్వాత పోతే మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చిండ్రు. దాదాపు ఒక 1500 మంది వరకు వచ్చి మనను సన్మానం చేయడం జరిగింది, ఘనంగా సన్మానం చేయడం జరిగింది. తర్వాత నేను సామాజికంగా కానీ, తర్వాత ఆధ్యాత్మికంగా కానీ, తర్వాత సేవాపరంగా కానీ, తర్వాత వృత్తిపరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా గత 28 సంవత్సరాల నుంచి సేవ చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఇంత ఘనమైన సన్మానం జరిగింది. కాబట్టి నేను ప్రజాజీవనంలో రావాలని అందరూ కోరిన సందర్భం లోపల నేను కూడా అందరి శ్రేయస్సు దృష్ట్యా, తర్వాత ధర్మ ప్రకారంగా కానీ, తర్వాత న్యాయ ప్రకారంగా కానీ, ఏది వీలైతే అది ప్రజలకు ఆమోదయోగ్యం ఉంటుందో దాని ప్రకారంగా నేను నిర్ణయం తీసుకొని, అందరి నిర్ణయమే మా కుల బాంధవులు, తర్వాత మా పోపా వాళ్ళు, తర్వాత అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఒక ఎజెండాగా ఎంచుకొని సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం సిద్ధంగా ఉన్నది. ఈ శ్రావణ మాసంలో కార్యక్రమం స్టార్ట్ అయితే దానికి ఒక ప్రజాజీవనం రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అందరి కోరిక మేరకు. కాబట్టి మాకు ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you. పోలూసత్యనారాయణ విద్యార్థి గురుస్వామి, ఎంపీపీఎస్ నాతగాన్పల్లి మండల్ గంగాధర జిల్లా కరీంనగర్.
Yeah.